ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి మనల్ని సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, ఆదికాండము 17వ అధ్యాయము 2వ వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడండి. నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. విన్నారు కదండి, దేవుడు మన మధ్య నిబంధన చేస్తున్నారు. ఏమనగా, మీకును మాకును మధ్యన ఒక నిబంధన చేస్తున్నాను, మిమ్మల్ని అత్యధికంగా అభివృద్ధి చేస్తానని చెప్తున్నారు. అది ఎవరి భక్తుడైన అబ్రహాంతో దేవుడు మరి మాట్లాడుచున్నాడు. మొదటి వచనంలో చూసినట్లయితే, అబ్రహాము 99 ఏండ్లైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచువారు నిందారహితుడై ఉండుడు అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడండి. ఎలా ఉండాలంటే మనం దేవుడి దగ్గర నిందారహితులుగా ఉండాలి. నిందారహితులుగా ఉండి ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించినప్పుడు దేవుడు మనల్ని అత్యధికంగా అభివృద్ధి చేసేవారిగా ఉంటారు. అదే రీతిగా మన ప్రియుడు ఆత్మలో ఎదుగునట్లుగా, అన్ని రంగముల్లో కూడా వర్ధిల్లునట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడండి. దేవుడు ప్రతి విషయంలోనూ మనం ఆశీర్వదించాలని చూస్తాడు. కానీ మొదటిగా ఆయన సన్నిధిని మనం వెతకాలి. ఆయన సన్నిధిని వెతికినప్పుడు మనం ఈ లోకంలో కోల్పోయినవన్నిటినీ మరలా తిరిగి పొందుకుని మనల్ని అభివృద్ధి పరిచే తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. మనకి ఎన్ని శ్రమలు వచ్చినా కానీ ఈ లోకంలో మాత్రం మనం దేవుని పాదములు మాత్రం విడవకుండా దేవుని సన్నిధిలో మరి సమయాన్ని గడిపే వారిగా ఉండేలాగా కూడా ప్రార్థన చేసుకుందాం. అలనాడు యోబు భక్తులు ఉన్నారంటే మరి అలా అప్పుడు ఎన్నో శ్రమలు అనుభవించారు. సర్వమును కోల్పోయినప్పటికీ దేవుని పాదములు విడవకుండా దేవునితో సహవాసం చేస్తూ ఒక్క దూషణకరమైన మాట కూడా రాకుండా దేవుని దగ్గర తన యథార్థమైన ప్రవర్తనను కాపాడుకుంటూ మరి దేవుని సన్నిధిని వెతికినప్పుడు దేవుడు రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నట్లుగా మనం కూడా ఈ లోకంలో మన తండ్రి పెట్టిన నిబంధనలను, ఆజ్ఞలను గైకొన్నట్లయితే దేవుని యొక్క మనకిచ్చే అభివృద్ధిని మనం చూడగలుగుతామండి. ఆయన మన పట్ల ఉన్న ప్రణాళిక ఏమై ఉన్నదో కూడా, మన పట్ల దేవుని చిత్తం ఏమై ఉన్నదో కూడా దేవుని సన్నిధిలో మనం అడిగి మనం దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనం ఉన్నట్లయితే మనకు అభివృద్ధి తప్పకుండా వస్తుందండి. ఈ యొక్క వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోస్ని ఒక లైక్ చేయండి. అదే రీతిగా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీ ఈ యొక్క వ్యక్తిగత ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటానండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రతిరోజు మన ఆధ్యాత్మిక జీవితాన్ని మనం బలపరుచుకునే వారిగా దేవుని సన్నిధిలో మరి సమయాన్ని గడిపే వారిగా ఉందాము. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి.
మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నా తండ్రి. సహాయకుడవు, సంరక్షకుడవు నా తండ్రి, నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలను మమ్ములను రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి కృపనిచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని ప్రతిరోజు జీవింపచేస్తున్న దేవానికి వందనాలు. మా కాలగతులు నీ వశమై ఉన్నాయి ప్రభా. నా తండ్రి నాయన, మమ్మలను దీర్ఘాయువు చేత తృప్తిపరచగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన దోషక్రియల నుంచి మాకు విడుదల దయచేయండి ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క తప్పులను ప్రభా, అవిధేయతలను దయతో క్షమించమని కోరుచున్న. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేము ఏమైనా తప్పిపోచున్నాము ఈ లోకములో మమ్మలను దయతో క్షమించి ప్రభా. నా తండ్రి, నీ సన్నిధిలో నా తండ్రి నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను మాకు దయచేయండి. నీ సన్నిధిలో ఉన్న నా తండ్రి ఆనందం చేత మేము తృప్తిపడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజు మీరు నా తండ్రి మా ప్రియ బిడ్డలను మమ్ములను ప్రభా నీ పాదముల దగ్గరికి వచ్చిండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించండి నాయన. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నాకును నీకును మధ్య నిబంధన నా తండ్రి నియమించుచున్నాను, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని మీరు అతనితో చెప్పుచున్నారని మాతో మాట్లాడుచున్న దేవానికి వందనాలు. ఆనాడు నా తండ్రి అబ్రహాము నిన్ను నమ్మి ఉన్నాడు గనుక నీతిమంతుడిగా ఎంచబడి ఉన్నాడయ్యా, నీకు వందనాలు. అబ్రహాము 99 ఏండ్లు అయినప్పుడు ప్రభా అతనికి నాయన మీరు ప్రత్యక్షమై నా తండ్రి సర్వశక్తి గల దేవా నా తండ్రి, నేను నీ సన్నిధిలో నిందారహితుడై ఉండేవారు నా తండ్రి ఆశీర్వదిస్తాను, అభివృద్ధి పరుస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నిందారహితులుగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి మొదటిగా నీ నీతిని నీ సన్నిధిలో నా తండ్రి నీ రాజ్యాన్ని వెతకగల కృపను మాకు దయచేయమని కోరుచున్న. నీ ఆజ్ఞలు నీ కట్టడలను నా తండ్రి గైకొనే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సర్వజనులారా యెహోవా వద్దకు రండి, అతని ప్రభా వారి నామాన్ని స్తుతించమన్నావు, పాడమన్నావు ప్రభా. అనుదినము రక్షణ సువార్తను ప్రకటించమన్నావు నా తండ్రి. అటు కృపలో మేము ఉండే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. మహత్కార్యములు మా ఎడల జరిగించువాడవు నా తండ్రి. నాయన నీ పరిశుద్ధ నామాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. మా తండ్రి మహిమగల దేవానికి వందనాలు నా తండ్రి. నాయన ఉదయమున మా కంఠస్వరము నీ సన్నిధిలో వినబడినట్లుగా మేము ప్రార్థన చేయుటకు సహాయం దయచేయండి. మా నోర్లు తెరిచి నీ సన్నిధిలో ప్రార్థించలేని స్థితిలో ఎంతో మంది ఉన్నారు ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి. అపవాది మా యొక్క నోరును మూసివేస్తుందేమో, దయతో క్షమించండి ప్రభా.
ప్రార్థన చేయాలనే తపన అయితే అందరికీ ఉంటుంది, కానీ ప్రభా ప్రార్థన చేసే సమయానికి ఏదో ఒక ఆటంకముల ద్వారా ప్రార్థించలేక నీకు దూరం అయిపోతున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. వ్యక్తిగతంగా నీ సన్నిధిలో నా తండ్రి ఎవరికి వారు పశ్చాత్తాప హృదయము కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేసుకోగల కుటుంబాలుగా బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, లోకము కదలకుండా స్థిరపడి ఉన్నదని ప్రభా న్యాయమును బట్టి ఆయన జనములలో పరిపాలన చేయుచున్నాడని మాట్లాడుచున్నావయ్యా. నీకు స్తోత్రములు నా తండ్రి. అదే రీతిగా ప్రభా ఆకాశంలో సంతోషగానంగా భూమి ఆనందించున్నదని మాట్లాడుచున్నావు ప్రభా. సముద్రము దాని సంపూర్ణతను ఘోషించునుగాక అని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నీ రాజ్యం నీ నీతి వెదగల కృపను దయచి మా హృదయములో ఉన్న చెడు ఆలోచనలను పాపపు తలంపులను ప్రభా మేము తీసివేసుకునే కృపను ఇవ్వండి అయ్యా. పాపపు ఆలోచనలు ఇంకా బ్రతుకుచున్న మేము మా అంతరంగములను పరిశోధించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రార్థనను చెవియొగ్గమని కోరుచున్నాము నా తండ్రి. నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ప్రభా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీతిమంతులు ప్రభ వెలుగుగా ఉందురన్నావు ప్రభా. యథార్థ హృదయము కొరకు ఆనందించువాడు నాయన విత్తబడి ఉన్నవన్నీ నా తండ్రి సంతోషగానముతో వాటిని కోయుదురని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. నీ సన్నిధిలో నాయన మహా తండ్రి నీతిని కాపాడుకున్నట్లయితే యోబు వలె నా తండ్రి నాయన మా నోటిని మేము కాచుకున్నట్లయితే నా తండ్రి నీ సన్నిధిలో దుష్కారమైన మాటలు మాట్లాడకుండా నీతో సహవాసం చేస్తూ యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించినట్లయితే ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి రెట్టింపు ఆశీర్వాదాన్ని అభివృద్ధిని మీరు మాకు ఇస్తారని మాట్లాడుచున్నావు. నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకునేవాడు నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనక నా తండ్రి భక్తి మార్గములో తొలగిపోరు వారి క్రియలు నాకు అసహ్యములు అని మాట్లాడుచున్నావి. నా కంటని యుద్ధన్నావు ప్రభా. నా తండ్రి మూర్ఖుడు నా యొద్దకు తండ్రి తొలగిపోతాడని మాట్లాడుచున్నావు ప్రభా. అలాంటి దుష్కార్యములు మేము చేయకుండానట్లు ప్రభా, గర్వమును మాలో రాకుండానట్లు, అహంకార దృష్టిని విడిచిపెట్టినాగున నీ ఆజ్ఞానుసారమైన జీవితములు మేము ఉండునాగున, నమ్మదగమైన జీవితములు మేము ఉండుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నిర్దోష మార్గములో నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి. మోసకరమైన పనుల నుంచి, అబద్ధపు మాటల నుంచి నా తండ్రి మా కన్నులను ప్రభా త్రిప్పివేయమని కోరుచున్నామయ్యా. కన్ను ద్వారా మా హృదయంలోనికి పాపము ప్రవేశింపకుండానట్లు ప్రభా నా తండ్రి హృదయం అనే నీ ఆలయమును మేము పరిశుద్ధంగా కాపాడుకునే కృపను దయచేయండి. ఈ రోజు మా ప్రియ బిడ్డలు నా తండ్రి నాయన మేము నీ సన్నిధికి వెళ్ళి నీ సన్నిధిలో ఉండే నా తండ్రి నాయన ఆనందం చేత తృప్తి పడే బిడ్డలుగా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మా అంతరంగంలో ఉన్న సమస్తమును ప్రభా నీ పరిశుద్ధ నామమును బట్టి సన్నుతించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నువ్వు చేసిన ఉపకారముల దేనిని మరవకుండా ప్రతిరోజు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీ వాక్యాన్ని ధ్యానించుచుండగా ప్రభా అనాలోచితమైన మనసు మాలో తీసివేయండి ప్రభా. ఆత్మీయ వర్షము చేత నా తండ్రి, ఆత్మీయ వాక్కుల చేత నీ నామాన్ని నాయన నీ సన్నిధిలో నీ వాక్కులను విండి మా హృదయాన్ని మేము సరిచేసుకోగల కృపను అనుగ్రహించండి. దూర ప్రాంతాల నుంచి నాయన మందిరాలకు ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డల ప్రయాణాల్లో రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి. ఈ రోజు ఎవరైనా బలహీనతలతో బాధపడుతుంటే ముట్టి స్వస్థపరచండి. డెలివరీ కోసం హాస్పిటల్కి వెళ్ళినట్లయితే వారి పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ బిడ్డలైతే హాస్పిటల్లో నా తండ్రి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారో ప్రభావ, వారికి ఉన్న ప్రతి బలహీనతను జయించి కృపను అనుగ్రహించండి. ఏ బిడ్డలు ఏ అవసరతల నిమిత్తం యాక్సిడెంట్ లో కాళ్ళు చేతులు విరిగి ఆపరేషన్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారేమో వారి పక్షాన కార్యం జరిగించండి ప్రభా. నీకు స్తోత్రములు. నీ సన్నిధిలో ప్రతిరోజు కూడా నా తండ్రి నాయన, నా తండ్రి నీ సన్నిధిని వెతికి నా తండ్రి నీ పాదముల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేసి నా తండ్రి నిందారహితుడిగా జీవించగల కృపను నా తండ్రి నాయన మీరే మాకు అనుగ్రహించిన మా ప్రియ బిడ్డలను మమ్ములను ప్రభ నీ దేవదూతల సమూహంతో కంచివేసి ప్రభ ప్రతి నిమిషం నీ నామాన్ని స్తుతించగల ఆరాధించగల కృప ధన్యతను మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.